ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రులలో రెండవ రోజు దుర్గామాత gayatridevi అలంకారంలో మనకు దర్శనమిస్తుంది. ఆ gayatrimata వైశిష్ట్యాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముక్తా విద్రుమహేమ నీలధవళఛాయైర్ముఖైస్త్రీక్షణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకసాక్ శుభ్రంగపాలంగదాం శంఖం చక్రమథారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. సకల వేద స్వరూపం gayatridevi. అన్ని మంత్రాలకు మూలశక్తి ఈ మాత. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలు కలిగిన 5 ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది. ఆదిశంకరులు గాయత్రీదేవిని అనంతశక్తి స్వరూపంగా అర్చించారు. ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగా, సాయం సంధ్యలో సరస్వతిగాను ఈమె ఉపాసకులతో ఆరాధనలు అందుకుంటుంది. ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపై రుద్రుడు కొలువుంటారని పురాణాలు చెబుతున్నాయి. ఈమెను ధ్యానిస్తే అనంత మంత్రశక్తి కలుగుతుంది. ఓం బ్రహ్మాండకుండికాహస్తాం శుద్ధజ్యోతిస్వరూపిణీం సర్వతత్వమయీంకా వందే గాయత్రీం వేదమాతరం. ముక్తా, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన అధిష్టాన దేవత gayatrimata. గాయత్రీ మంత్ర ప్రభావం చాలా గొప్పది. ఆ మంత్రాన్ని 1000 సార్లు ధ్యానిస్తే చాలు gayatrimata అనుగ్రహిస్తుందని, తద్వారా వాక్శుద్ధి కలుగుతుందని పండితులు చెబుతారు. సకల మంత్రాలకు, అనుష్ఠానాలకు, వేదాలకు మూలదేవతగా gayatridevi ప్రసిద్ధి. సమస్త దేవతలకు నివేదన చేయబోయే పదార్థాలన్నింటినీ ముందుగా గాయత్రీ మంత్రంతో నివేదన చేస్తారు. అంతటి మహిమాన్వితమైన gayatridevi ఈ శరన్నవరాత్రి ఉత్సవాలలో 5 ముఖాలతో వరద అభయహస్తాలు ధరించి కమలాసనాసీనురాలుగా మనకు దర్శనమిస్తుంది. గాయత్రియే సకల దేవతలకు ఆరాధనీయం. న గాయత్ర్యాః పరం mantram న మాతుః పరదైవతం అని పెద్దలంటారు. తల్లిని మించిన దైవము, గాయత్రిని మించిన మంత్రము లేవు అని ఆర్యోక్తి. గాయతాం త్రాయతే ఇది గాయత్రి. గానం చేయువానిని రక్షించేది గాయత్రి. అనగా గొంతెత్తి బిగ్గరగా రాగభావ శృతిలయయుక్తంగా పాడితే గాయత్రి మనల్ని అనుగ్రహిస్తుంది. అమ్మను ధ్యానిస్తే అనంత మంత్రశక్తి.